అందరికీ నమస్తే. ఈ వీడియోలో పెద్ది చిత్రంలోని చికిరి చికిరింగ్ అనే సాంగ్కి బ్యాండ్ వెర్షన్లో అంటే ఇన్స్ట్రుమెంట్స్పై వాయించే విధంగా స్వరాలు నేర్చుకుందాం. ఒరిజినల్గా మనకి ఏ మైనర్ స్కేల్లో 6 శృతిలో ఉంటుంది మనకి నటభైరవి రాగంలో. ఈ స్వరాలన్నీ కూడా చతుశ్రుతి దైవతం నుండి ఇన్స్ట్రుమెంట్స్పై వాయించే విధంగా బ్యాండ్ వెర్షన్లో స్వరాలు నేర్చుకుందాం. ఈ చిత్రానికి సంగీతం ఏఆర్ రెహమాన్. ఈ సాంగ్ రాసిన వారు బాలాజీ, అలాగే పాడిన వారు మోహిత్ చౌహాన్. ముందుగా వచ్చే గిటార్ బిట్స్కి నోటేషన్ చూద్దాం. స స స స స స స స స. నేను కొద్ది కొద్దిగా చదువుతాను, రెండోసారి మీరు నాతో పాటు కలిపి చదవండి, మీకు మొత్తం అంతా కూడా ఈజీగా వస్తుంది. స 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 స. ఈ లైన్ 2 సార్లు అయిన తర్వాత మమ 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 పప పప మమ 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 పప పప. తర్వాత లైను స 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 స. ఇది 3 సార్లు అయిన తర్వాత మమ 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 పప పప మమ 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 పప పప. మళ్ళీ స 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 స. ఇక్కడ వరకు గిటార్ బిట్టు మొత్తం ఒకసారి నాతో కలిపి పాడండి. స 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 మమ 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 పప పప స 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 మమ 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 పప పప స స స స స స స స స స. ఇది మొత్తం గిటార్ లైను పూర్తయిన తర్వాత ఇక్కడికి మనకి ఫస్ట్ లైన్ ఒకసారి అయిన తర్వాత సాకి మొదలవుతుంది. స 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 అని ఒకసారి అయిన తర్వాత మనకి ఇక్కడ సాకి మొదలవుతుంది. ఈ సాకికి స్వరాలు చూద్దాం. దారిగా గ గారిగా పమగ గ గ. ఇక్కడ వరకు ఒకసారి పాడండి. దారిగా గ గారిగా పమగ గ గ. తర్వాత గ ప పద దని నిదప గ ప పద దని నిదప. రెండవ లైను దారిగా గ గగరిగా పమగ గ గ దారిగా గ గగరిగా పమగ గ గ గ ప పద ని ద నీ నిస గ ప ప ద ని the the ని నిస. ఇదంతా సాకి. ఒకసారి నాతో పాటు కలిపి పాడండి. దారిగా గ గరి గ ప మ గ గ గ గ ప ప the the ని ని ద ప. దారిగా గ గ గ రి గ ప మ గ గ గ గ ప ప ద ని the the ని ని స. సాకి పూర్తయిన తర్వాత ఇక్కడ కార్డ్స్ వస్తాయి. ఆ నోట్స్ మనం ఎలా అనాలనేది ఒకసారి చూద్దాం. The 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 మా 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 ప ప ప ప ప ప ప ప the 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 the. దావన్ రెండు సార్లు వస్తుంది శుద్ధ దైవతం. The the. మొత్తం కలిపి పాడండి ఒకసారి. The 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 మా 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 ప ప ప ప the the. Next పల్లవికి స్వరాలు చూద్దాం. The the ని స గ ద ని the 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 ని స గ ద ని ద. మీరు పాడండి ఇప్పుడు. The the ని స గ ద ని the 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 ని స గ ద ని the the ప ప ప ద ప ద ప గ రి గ మ గ ద ప ప ప ద ప ద ప గ రి గ మ గ the the ని స గ ద ని the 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 the ని సరి రి ద ని సరి రి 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 గ రి రి స స ద రి రి గ రి రి స స ద. ఒకసారి ఈ రెండు లైన్లు కూడా కలిపి పాడదాం. The the ని స గ ద ని the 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 ని స గ ద ని the the ప ప ప ద ప ద ప గ రి గ మ గ the the ని స గ ద ని the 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 ని స గ ద ని the the ని సరి రి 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 గ రి రి స స the. Next line సా ని the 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 సా ని the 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 ప ప ప ని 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 స రి రి గ గ ప ప ప ని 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 స రి రి గ గ గ గ గ గ గ మ గ గ రి రి గ గ గ గ గ మ గ గ రి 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 గ రి స రి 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 గ రి స స the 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 ని ద ని స the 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 ని ద ని ప ద ని ద స ని స ని ద ప ద ని ద స ని స ని the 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 ని ద ప మ. ఇక్కడ ప్రతి మధ్యమం మాటు వస్తుంది. The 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 ని ద ప మ ప ప ద ప మ గ ప ప ద ప మ గ. తర్వాత the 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 ని ద ని the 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 ని ద ని ప ద ని ద ని రి స ని ద ప ద ని ద ని రి స ని the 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 ని ద ప మ. ఇక్కడ కూడా మాటు ప్రతి మధ్యమం. The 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 ని ద ప మ ప ప ద ప మ గ ప ప ద ప మ గ. తర్వాత మళ్ళీ పల్లవ లైను. The the ని స గ ద ని the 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 the ప ప ప ద ప ద ప గ రి గ మ గ మ గ మ గ ద ప ప ప ద ప ద ప గ రి గ మ గ మ గ మ గ. మొత్తం అంతా కూడా ఒకసారి కలిపి పాడదాం. The the ని స గ ద ని the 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 ని స గ ద ని the the ప ప ప ద ప ద ప గ రి గ మ గ. The the ని స గ ద ని the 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 ని స గ ద ని the the ని స రి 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 గ రి రి స స ద స ని the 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 ప ప ప ని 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 స రి రి గ గ గ గ గ గ గ మ గ గ రి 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 గ రి స స the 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 ని ద ని ప ద ని ద స ని స ని the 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 ని ద ప మ ప ప ద ప మ గ the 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 ని ద ని ప ద ని ద ని రి స ని the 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 ని ద ప మ ప ప ద ప మ గ the the ని స గ ద ని the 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 ని స గ ద ని the the ప ప ప ద ప ద ప గ రి గ మ గ మ గ మ గ.
పల్లవి మొత్తం పూర్తయిన తర్వాత ఫస్ట్ బీజిఎంకి నోట్ చూద్దాం. దా గమగ దా గమగ రిగిరీసా రిగిరీసా నిజనేప నిజనేప రిని పగ దాగారి గరిగిరిని ప రిని పగ దాగారి గరిగిరిని ప దాని సారి సా నిన్నే దాని సారి సా నిన్నే దా గ గ రి గ రి ని ప గ దా గ గ రి గ రి ని ప గ దని సారిగ పాద the దని సారిగ పాద the. పై స్థాయిలో పలికించడానికి ఇబ్బందిగా ఉన్నవాళ్ళు మన మధ్య స్థాయిలో అనుకోవచ్చు. దని సారిగ పాద the దని సారిగ పాద the దాగ దాగ దా పగరి స దాగ దాగ దా పగరి స రి గరి సని దని ప రి గరి సని దని ప దా సరి గరి సరిగా పగ దా సరి గరి సరిగా పగ. మొత్తం అంతా ఒకసారి కలిపి పాడదాం. దాగ రీ స నీ ప రి ని ప గ ద గ రి గ రి రి ని ప ద ని సా రి సా నిన్ని ద గ గ రి గ రి ని ప గ ద ని సా రి గ ప the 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 గ ద గ ద ప గ రి స రి గ రి స ని ద ని ప ద స రి గ రి స రి గ ప గ. చికిరి చికిరి సాంగ్కి బ్యాండ్ స్కేల్లో మనం ఇక్కడ వరకు ఫస్ట్ బీజిఎం వరకు స్వరాలు నేర్చుకున్నాం. చరణం నుండి అలాగే సెకండ్ బీజిఎం చివరి పల్లవి వరకు కూడా పార్ట్ 2 వీడియోలో మిగతా భాగాన్ని నేర్చుకుందాం. అందరూ కూడా ఎక్కడి వరకు బాగా ప్రాక్టీస్ చేసిన తర్వాత సెకండ్ వీడియో చూడండి. చూసేప్పుడు మిగతా భాగాన్ని నేర్చుకోండి. మిగతా భాగం కోసం పార్ట్ 2 వీడియోస్ అన్నీ కూడా మన మెంబర్షిప్లో ఉంటాయి. కావలసిన వారు మన ఛానల్లో జాయిన్ బటన్పై క్లిక్ చేసి మెంబర్షిప్లో జాయిన్ అయిన వారికి ఈ సాంగ్స్ అన్నీ కూడా పూర్తి నోటేషన్స్ నేర్చుకోవచ్చు. అలాగే మిగతా అన్ని పాటలకి కూడా పార్ట్ 2 వీడియోస్ పూర్తి స్వరాలు నేర్చుకోవచ్చు. ఇటువంటి మరిన్ని పాటల కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సలహాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.